అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మధుర స్మృతులు రెండవ భాగం. రచన మాలతీ చందూరు గారు. మరి కథలోకి వెళ్దామా? మెడిసిన్ రెండో సంవత్సరం దాకా నాగమణి చదువు ఒడిదుడుకులు లేకుండా చాలా సాఫీగా జరిగిపోయింది. రెండో సంవత్సరం పూర్తి కాబోతున్న ఆ వేసంగిలో తల్లి ముత్తులక్ష్మి 2 రోజులు నీరసంగా ఉంది. ఒళ్ళు తిరుగుతోందంటూ పక్క మీద నుంచి లేవలేదు. నాగమణి మెడికల్ స్టూడెంట్ కాబట్టి త్వరగానే హాస్పిటల్లో అడ్మిషన్ దొరికింది ముత్తులక్ష్మికి. ఒక వారం రోజులు రకరకాల టెస్టులన్నీ చేసి జనరల్ వీక్నెస్ తప్ప జబ్బేమీ లేదని ఇంటికి పంపించేశారు. హాస్పిటల్లో ఆ వారం రోజులు కూతురు పరపతి, కూతురుని పట్టి పెద్ద డాక్టరు, నర్సులు తనను ఎంత శ్రద్ధగా చూసుకుంది గమనించిన ముత్తులక్ష్మి తన కూతురి తెలివితేటలకి ప్రయోజకత్వానికి మురిసిపోయింది. ఆమె సంతోషం మూన్నాళ్ల ముచ్చటే అయింది. ఇంటికొచ్చిన నాలుగో రోజున మామూలుగా నిద్రపోయిన ముత్తులక్ష్మి తెల్లగా తెల్లవారినా లేవలేదు, కళ్ళు తెరవలేదు. మొదలియార్ కాఫీ పెట్టుకుని తాగి భార్యను మొహం కడుక్కోమని లేపుదామని మంచం దగ్గరికి వెళ్ళి పిలిచేసరికి ఎంతకీ లేవలేదు. కుదిపి లేపుదాం అనుకునేటప్పటికీ ఆమె శరీరం చల్లగా గట్టిగా తాకింది ఆయన చేతికి. కంగారుగా కూతుర్ని పిలుచుకొచ్చాడు. నిద్ర కళ్లతో బద్ధకంతో తల్లి శరీరం ముట్టుకు చూసింది నాగమణి. అప్పటికే ఆమె శరీరం బిగుసుకుపోయింది. గుండెలకు ఎక్సర్సైజు ఇత్యాది ప్రయత్నాల స్థితి దాటిపోయింది. చల్లగా మంచు ముద్దలా ఉన్న శరీరం, బిగుసుకుపోయిన కాళ్ళు చేతులు పరీక్షించి ఏ అర్ధరాత్రో నిద్రలో ప్రాణం పోయి ఉంటుందన్న నిర్ణయానికి వచ్చింది నాగమణి. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి తన బాస్ వచ్చి చూశారు. కార్డియాక్ అరెస్ట్ అన్నారు. నాగమణి ఈ రెండేళ్లుగా రోగాలు, బాధలు, మరణాలు అతి దగ్గరలో చూస్తూ వచ్చింది. కానీ తల్లి అంత నిశ్శబ్దంగా నిద్రలోంచి మృత్యువులోకి జారుకోవటం ఆమె వైద్య విజ్ఞానానికి, మేధస్సుకి అందని మిస్టరీ అయింది. మృత్యువు భయంకరంగా ఉండటం ఆమెకు అనేక సార్లు చూసింది. ఆమె మరణయాతన కూడా చాలాసార్లు చూసింది. కానీ మృత్యువు తన స్నేహితులను, సన్నిహితులను, తనకు జన్మ ఇచ్చిన తల్లిని ఇంత నిశ్శబ్దంగా, ఇంత అకస్మాత్తుగా లాక్కుపోతుందా? తల్లిని కోల్పోయిన నాగమణి తండ్రిని చుట్టుకుని బావురుమని ఏడ్చింది.
ఎందుకు ఇలా అయింది? తన తల్లి బాధపడిందా? రాత్రి నిద్రలో తనని పిలిచిందా? పిలిచినా తను నిద్రమత్తులో వినిపించుకోలేదా? పక్క మంచం మీద పడుకున్న తండ్రికి తల్లి పిలుపు వినిపించలేదా? ఆఖరి క్షణాల్లో ఊపిరాడక కొట్టుకుందా? ఆయాసంతో గుండె నొప్పితో గిలగిలలాడిందా? మంచినీళ్ళు కావాలని పిలిచిందేమో. తామిద్దరికీ మెలకు రాలేదేమో. తలుచుకుని తలుచుకుని బాధపడుతోంది నాగమణి. తాను పక్కన ఉండి కూడా తల్లి ఆఖరి క్షణాల్లో మెలకువగా ఉండలేకపోయానని, ఆమె చివరిసారి ఊపిరి పీల్చినప్పుడు తాను పక్కనే ఉండి ఉంటే, మెలకువగా ఉండి ఉంటే గుండెలు రాచి ఇంజెక్షన్ ఇప్పించి మళ్ళీ కొట్టుకునేటట్టు చేసి ఉండగలిగేదాన్నేమో అని కుమిలిపోయింది లోలోన. తాను రెండో సంవత్సరంలో ఉన్న మెడికల్ స్టూడెంట్ అని, తనకు థీరీ తప్ప ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేదన్న విషయం తెలిసి కూడా మృత్యువు ఎదుట వైద్య విజ్ఞానం ఎంత నిరుపయోగమో అన్నది మాటి మాటికి తలుచుకుని బాధపడింది. ఆఖరి క్షణాల్లో తన పక్కన ఉండి ఉంటే తల్లి ఏం చెప్పేదో. అసలు మెలకు వచ్చిందా? అతి ప్రశాంతంగా ఉన్న ఆమె మొహం, పక్క మీద దుప్పటి కూడా ముడతలు పడని ఆ తీరు చూస్తే నిద్రలోనే గుండె ఆగిపోయి ఉంటుంది. మెలకువ వచ్చి ఉండదు అన్న విషయం ఆమె 2 ఏళ్ల వైద్య విజ్ఞానము చెప్తూ ఉన్నాయి. అలాంటప్పుడు ఆమె ఆఖరిసారిగా మాట్లాడాలని అనుకోవటం, పక్కన ఎవరూ లేరన్న మృత్యు భయం ఇవేవి మనసుకు తోచి ఉండవు అని కూడా సరిపెట్టుకుంది నాగమణి. రక్తస్పర్శ, వైద్య విజ్ఞానం ఈ రెండూ ఆమెను ఆటుపోట్ల వలె బాధించాయి. గోడ కానుకుని ముఖం మీద పైకండువా కప్పుకుని ఏడుస్తున్న తండ్రిని ఎలా ఓదార్చాలి? ఆయన మనసులో ఇటువంటి సందేహాలు, రిగ్రెట్స్ లేవా అన్నట్టు చూసి తండ్రిని కావలించుకుని పసిపిల్లలాగా పెద్ద పెట్టున ఏడ్చింది నాగమణి. ఆ తర్వాత చుట్టుపక్కల వారు, బంధువులు, స్నేహితులు రావటం, మిగతా కార్యక్రమాలు ఆది నుంచి ఎలా జరిగిపోతున్నాయో అలాగే జరిగిపోయాయి మొదలయ్యారి గారింట. ముత్తులక్ష్మి పుణ్యాత్మురాలు, అదృష్టవంతురాలు అంటూనే మొదలయ్యారు మళ్లీ పెళ్లి చేసుకున్నా తప్పు లేదన్న అమూల్య అభిప్రాయాన్ని వెలిబుచ్చారు కొందరు బంధువులు. మరికొందరేమో నాగమణికి పెళ్లి చేస్తే మనుమలు మనుమరాళ్లతో మొదలయ్యారు ఆడుకుంటూ కాలం గడిపేయచ్చంటూ సలహాలు ఇచ్చారు. తమ మధ్య సన్నిహితంగా బ్రతికి అంతక్రితం రోజు దాకా తమలో ఒకరిగా మసిలిన వ్యక్తి చలనం కోల్పోయి ప్రాణరహితమైన మరుక్షణంలో చుట్టూ వ్యక్తులు భవిష్యత్తు గురించి ఆ చనిపోయిన వ్యక్తి స్థానం భర్తీ చేయడానికి ఇంత నిర్దాక్షిణ్యంగా ఎలా మాట్లాడతారు? తల్లి లేని లోటు నాగమణికి రోజులు గడిచిన కొద్దీ ప్రతి చిన్న విషయంలో కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది.
అప్పటిదాకా 18 ఏళ్లు దాటుతున్న నాగమణికి ఇస్త్రీ చీర తీసి కట్టుకోవటం తప్ప మడత పెట్టుకోవటం కూడా తెలియదు. చెక్క బీరువాలోంచి దొంతరగా పేర్చిన చీరల్లోంచి ఆ రోజున ఏం కట్టుకోవాలో అని రెండు అరర్లోని చీరలు అటు ఇటు చిందర వందరగా లాగేసి ఆఖరికి ఎటూ తేల్చుకోలేక వంటింట్లో ఉన్న తల్లిని అమ్మా అంటూ బిగ్గరగా పిలిచేది. ఏం చీర కట్టుకోను అని అదొక తీవ్రమైన సమస్యలా అడిగేది. తన సలహా కూతురికి నచ్చదని ముత్తులక్ష్మికి తెలుసు. అయినా చెప్పకుండా ఊరుకోలేక ఆ చుక్కల చీర కట్టుకోవే అంటూ బీరువాలోంచి లాగి ఇస్తూ, ఏం చీర కావాలో నన్ను అడగకూడదు, ఇలా మడతలన్నీ లాగి పారేయకపోతే నీకెన్నిసార్లు చెప్పాను ఏ చీర కావాలో అడుగు తీసిస్తానని, నేను రోజు సర్దటం నువ్వు పీకి పారేయటం అంటూ కేకలేస్తూ చుక్కల చీర బయట పెట్టేది. కానీ నాగమణికి ఆ చీర నచ్చేది కాదు. తనకు తాను నిర్ణయించుకోలేక తల్లిని ఏ చీర కట్టుకోనని అడిగి ఆ తీసిచ్చిన చీర నచ్చక మరో చీర తీసుకుని కట్టుకునేది. తను చెప్పిన చీరగాక మరో చీర కూతురు తీసి కట్టుకున్నప్పుడు ముత్తులక్ష్మికి ఒక్కో రోజు కోపం వచ్చి గయ్యమనేది. నీకు కావాల్సిన చీర నువ్వు తీసి కట్టుకోక మధ్య నన్ను ఎందుకు అడుగుతావే, నేను చెప్పింది నీకు ఎలాగో నచ్చదు, అక్కడ నా పనంతా పాడు చేసుకుని వస్తాను, పెద్ద నా మాట జవదాటం దానిలాగా అడగటం, నేను చెప్పిన చీర కట్టుకోకపోవటం, నీకు ఇది ఒక పాడు అలవాటు, మరీ మొండిదాని అయిపోతున్నావు, ఇదంతా మీ నాన్నే నేర్పారు అంటూ దండకం ప్రారంభించేసి తల్లి వాక్ప్రవాహం ఆపటానికి అమ్మ పూలు కట్టావటే అడిగేది గారాలు పోతూ. బాత్రూంలో టవలు సోపు నుంచి అన్నీ సిద్ధంగా ఉంచే తల్లి, తను విడిచి పడేసిన చీరలు ఉతికి గంజి పెట్టి ఇస్త్రీ చేసి ఉంచే తల్లి, తన చేతికి కాఫీ గ్లాస్ అందించే తల్లి, పేస్ట్ కూడా వేసిన బ్రష్ లేచే వేళకు సిద్ధంగా ఉంచే తల్లి ఏది? ఎక్కడికి వెళ్ళిపోయింది? తనను ఇలా నిరాధారంగా చేతగాని దానిలా చేసి వెళ్ళిపోయింది. నాగమణికి తల్లి లేని లోటు ప్రతి క్షణం ప్రతి చిన్న విషయంలో కూడా కనిపిస్తూ ఉంది. పాలు ఎన్ని పోయించుకునేది, కూరలు ఇంటికొచ్చినవి కొనేదా లేదా, బజార్లోంచి తీసుకొచ్చేదా, బట్టలు ఎలా ఉతుకుతారు, రోజు వంటింట్లోని కిటికీలు మూసేదా, అసలు ఇంట్లో సామాన్లు ఎలా సర్దేది, బియ్యం ఎన్ని పోసేది, బొగ్గుల కుంపటి ఎలా అంటించేది, పాలు పొంగకుండా ఎలా కాచేది, కాఫీ ఫిల్టర్లో కాఫీ పొడి ఎంత వేయాలి, ఇలా ఇంటి నిర్వహణ అనే కార్యక్రమం నాగమణికి పెద్ద సమస్యలాగా కనిపిస్తోంది. చిన్నప్పటి నుంచి తల్లి చనిపోయేదాకా నాగమణి వంటింటి పరిసరాల వైపు ఏనాడూ వెళ్ళలేదు. నెలకు 3 రోజులు తండ్రి వండి పెట్టేవాడు ఆ అవసరంలో. ఆ 3 రోజులు కాఫీ గ్లాసుల నుంచి విడిచిన చీరల దాకా అన్నీ ఒక పక్క పోగు పెట్టేది. తల్లి దూరాన నిల్చుని పని మనిషికి పురమాయించి చేయించుకునేది. ఈనాడు తనకు ఆ పురమాయింపు తెలియదు. అంతా కొత్తగా భయంగా ఉంది. ఇల్లంతా బోసిగా భయంగా ఉంది.
నాన్న, నాకు భయంగా ఉంది, ఒక్క పని కూడా ఎలా చేయాలో తెలియటం లేదు అని తండ్రిని పట్టుకుని ఏడ్చింది నాగమణి. ఆ రోజు 3 సార్లు కుంపటంటించింది, 3 సార్లు అంటుకోలేదు. ఒక పక్క కాలేజీకి టైం అయిపోతుంది, అన్నమైనా ఉడకలేదు. ఎలా? రోజుకో ఇస్త్రీ చీర కట్టుకుని కాలేజీకి వెళ్తుంటే ఇదివరలో తెల్లవారేసరికి ఆ విడిచిన చీర మ్యాజిక్ లాగా ఉతికి ఇస్త్రీ అయి మళ్ళీ బీరువాలోకి వచ్చేసేది 36 గంటల్లో. ఇప్పుడు విడిచిన చీరల కుప్ప రోజు రోజుకి పెరుగుతోంది. బీరువాలో చీరల తొంతరలు తగ్గిపోతున్నాయి. ఏ రోజు అన్నం చిమిడిపోతోంది, లేకపోతే బియ్యం బియ్యంగా ఉంటుంది. ఎలా నాన్న, నేను కాలేజీ మానేస్తాను అంది నాగమణి తండ్రితో. ఆ రోజు బియ్యం నానిపోయి తిందామని పళ్ళెంలో పెట్టుకుంటే ముద్దలా అయిపోయింది. అదేమిటమ్మా, వంటకెవరినన్నా పెట్టుకుందాం, నువ్వు చదువు మానేయటమేమిటి అన్నాడు మొదలయ్యారు. నాన్న, నాకొక్క పని కూడా రాదు, అమ్మ నన్ను ఆడపిల్లలా పెంచలేదు కదా, కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అడిగింది నాగమణి. ఇంటి పనులు చేసుకోవటం అందరికీ వస్తుంది, వైద్యం చేయటం అందరికీ రాదు. వైద్యో నారాయణో అన్నారు పెద్దలు. అంటే ఏమిటో తెలుసా? వైద్యుడు దేవునితో సమానం. నువ్వు అటువంటి పని చేయాలి కానీ ఈ వంట వార్పు కాదమ్మా అన్నాడు మొదలయ్యారు. తండ్రి ఎన్ని చెప్పినా నాగమణికి ఆడపిల్లలకి సహజమైనటువంటి పనిపాట్లు తనకు రావని గిల్టీగా ఉండేది. బీరువాలోంచి ఇస్త్రీ చీర తీసినప్పుడల్లా ఏదో బెంగ, దీన్ని ఉతకాలి, గంజి పెట్టాలి, మళ్ళీ ఇస్త్రీ చేయాలి, ఇంత తతంగం అయితే తప్ప మళ్ళీ కట్టుకునేందుకు పనికిరాదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ వంట వండటం, ఇల్లు సర్దుకోవటం, తన చీరలు ఇస్త్రీ మడతలతో బీరువాలో ఉంచటం, ఇలా ఇత్యాది పనులు అదృశ్యంగా జరిగిపోతున్నాయి. ఇవి ఎవరు చేస్తున్నారు? పని మనిషా, తండ్రే? ఈ ఆలోచనలు నాగమణికి వస్తూ ఉండేవి. నాన్న అని చాలాసార్లు ఏదో అడగాలన్నట్టుగా పిలిచేది. కానీ ఎలా అడగాలి? నువ్వు నా చీర ఉతుకుతున్నావా, వాచి ఇస్త్రీ పెడుతున్నావా, నా చీరకు ఇస్త్రీ పెడుతున్నావా అని ఎలా అడగటం? నాగమణి అడగలేకపోయేది. రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నాయి. తల్లి తండ్రి అంతా తానే అయి మొదలయ్యారు కూతురికి ఎటువంటి లోటు రాకుండా చూస్తున్నాడు. తల్లి లేని వెలితి క్రమక్రమంగా పూడుకుపోతోంది. కొత్తలో ఉన్నంత తీవ్రంగా తల్లి లేకపోవటం నాగమణిని బాధించటం లేదు. తండ్రి కూతుళ్ళు ఇంకా దగ్గరైపోతున్నారు. తను ఇంటికొచ్చేదాకా తండ్రి వీధి గుమ్మంలో నిల్చునేవాడు కాదు. బస్టాండ్లోనే ఎదురు చూస్తూ ఉండేవాడు. వర్షం వస్తే తప్పకుండా గొడుగుతో సహా తండ్రి బస్ స్టాప్లో ఎదురు చూస్తూ ఉండేవాడు. తండ్రికి తనపై గల శ్రద్ధ, ప్రేమ చూస్తుంటే నాగమణికి కళ్ళ నీళ్లు వస్తుండేవి. నాగమణి 4వ సంవత్సరంలో ఉండగా తండ్రికి కూతురుపై గల ప్రేమకు విషమ పరీక్ష ఏర్పడింది. మరో 6 నెలల్లో చదువు అయిపోతుంది. ఆ పైన ఒక ఏడాది కళ్ళు మూసుకుంటే తన కూతురు పెద్ద డాక్టర్ అయిపోతుందని గర్వంగా చెప్పుకుంటూ ఉండేవాడు మొదలయ్యారు. ఈ మధ్యన ఆయన షాప్కి 11 గంటలకు వెళ్ళి 4 అయ్యేటప్పటికీ తిరిగి వచ్చేస్తున్నాడు.
ఆయన 8 గంటలు పని చేయక్కర్లేదని స్పెషల్ పర్మిషన్ ఇచ్చారు గడియారం కంపెనీ వారు. 30 ఏళ్ల సర్వీసు, నెమ్మదస్తుడు, నిజాయితీపరుడు. ఆయన రోజు షాప్కొచ్చి మిగతా సేల్స్ మెన్ మీద ఒక కన్నేసి ఉంటే చాలు అని. ఇంట్లో తండ్రి ఏం చేస్తూ ఉంటాడు, ఆయనకి ఎలా తోస్తుంది ఇత్యాది ఆలోచనలు వచ్చినా నాగమణి వాటిని వెనక్కి తోసివేసేది. ఎంతకీ మెడికల్ కాలేజీ, తన డ్యూటీసు, వార్డులు ఇలా తన గొడవల్లో పడుండేది. ఇంటికొచ్చేపటికీ వేడివేడిగా భోజనం, ఏనాటికానాడు ఇస్త్రీ బట్టలు, తన బస్కి పై ఖర్చుకి కావలసిన డబ్బు, ఇవన్నీ అమ్మ ఉన్నప్పట్లాగానే అమరుతున్నాయి. ఒకసారి తలనొప్పిగా ఉండి నాగమణి త్వరగా వచ్చేసింది హాస్పిటల్ నుంచి. ఆ రోజు ఆమె వచ్చేటప్పటికీ నేల మీద చాప పరుచుకుని ఆ చాప మీద తన చీరలు మడతపెట్టి వేసి బొగ్గుల ఇస్త్రీ పెట్టెతో ఇస్త్రీ చేస్తున్నాడు తండ్రి. అదేమిటి నాన్న నువ్వు చేస్తున్నావు, లాండ్రీకి ఇచ్చేయి, నువ్వు నా చీరలు ఇస్త్రీ చేయొద్దు అంది నాగమణి. తండ్రి చేతిలోంచి ఇస్త్రీ పెట్టె లాక్కుని తనే చెయ్యాలనే కంగారులో చెయ్యి కాల్చుకుంది. మొదలియార్ కంగారు పడుతూ, చెయ్యి బొబ్బెక్కిందమ్మా, ముందు సిరా రాస్తానుండు. నీకెందుకమ్మా ఇవన్నీ, నీకు ఇలాంటి పనులు రావు, చెయ్యను కూడదు, నేనున్నాను కదమ్మా అంటూ కంగారు పడుతూ ఇంత సిరా రాశాడు అరిచేతికి. ఆ సిరా చుక్కలు చీర మీద చిందిపడి మంచి చీర కాస్త ఖరాబైపోయింది. నాన్న, నా చీరలు నువ్వు ఇస్త్రీ చేయడం బాగాలేదు, లాండ్రీకి వేసేయి. మొదలయ్యారు మాట్లాడలేదు, నవ్వి ఊరుకున్నాడు. ఎందుకు నాన్న నవ్వుతున్నావు అడిగింది నాగమణి రెట్టించి. చీరకు 30 పైసలు పుచ్చుకుని ముడతలు ముడతలుగా చేస్తున్నాడు. రోజుకి అన్ని డబ్బులు ఎందుకని ఆగిపోయాడు తండ్రి వాక్యం పూర్తి చేయకుండా. తల్లి కూడా ఇలాగే మాట్లాడేది. ప్రతిదానికి ఇంత వృధా, ఇంత దండగా అంటూ లెక్కలు చెప్పేది. నాన్న కూడా అలాగే లెక్కలు పెడుతున్నాడు. నాగమణి మొదటిసారి తమ ఇంటి పరిస్థితి గురించి ఆలోచించింది. డబ్బు ఎంత పొదుపుగా వాడి తనకు డాక్టర్ చూపిస్తున్నారో, చెప్పిస్తున్నారో, నాన్న ఎంత జాగ్రత్తగా డబ్బు వాడుకుంటున్నారో అన్న ఆలోచన వచ్చింది. క్షణకాలం తన మీద తనకే సిగ్గేసింది. నాన్న, రోజు ఇస్త్రీ చీరొద్దు, ఇవాళ విడిచింది మళ్ళీ పైవారం కట్టుకుంటాను, లో పావడా ఉంటుందిగా, అందుకని నలిగినా పర్లేదు అంది 30 పైసలు తను ఆదా చేద్దామన్నట్టు. ఇలాంటి పిచ్చి ఆదాలు చేయకమ్మా, అనవసరంగా డబ్బు వృధా చేయటం ఎందుకన్నాను కానీ రోజుకు 30 పైసలు లేక కాదు మణి, నువ్వు దేనికి ఇబ్బంది పడకూడదు. నాదే ఉంది, పెద్దవాణ్ణి, అసలు రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చోవలసిన వాణ్ణి. అయితే ఉద్యోగం మానేయండి అంది నాగమణి గబాలన. మొదలియార్ పకపక నవ్వాడు. భార్య పోయాక ఇంతసేపు నవ్వటం ఆయన మర్చిపోయాడు. మణి, నువ్వు మెడిసిన్లో ఒక్క ఏడు కూడా తప్పకుండా పాస్ అవుతున్నావంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకని? నాకు బుర్ర లేదనుకున్నావా? చదువులో తప్ప మిగతా విషయాల్లో నువ్వు చిన్న పిల్లతో సమానం. మన ఆర్థిక పరిస్థితి, నా జీతం, వీటి గురించి నీకు ఎప్పుడైనా ఆలోచనలు వచ్చాయా?
రాలేదు. అందుకే అంటున్నాను చిన్నపిల్లవని. నీకు ఈ గొడవలన్నీ దేనికి గాని హాయిగా చదువుకో. నీకు తల్లిని తండ్రిని అన్నీ నేనే. అందుకని ఆడవాళ్ళు చేసే పని నువ్వు చేస్తావా? నా చీరలు నువ్వు ఇస్త్రీ చేస్తావా? మీ అమ్మ పోయినప్పటి నుంచి నేనే చేస్తున్నాను. చీరలేమిటి, వంట చేయటం లేదా? మణి, నీ చదువు ముఖ్యం, నువ్వు డాక్టర్ అవ్వాలి. అంతేగాని ఆడ పని మగ పని అని విడదీయకు. అది కాదు నాన్న, నువ్వు ఇలా ఇస్త్రీ చేస్తుంటే. ఇవాళ కళ్ళతో చూసావు కాబట్టి హడావిడి చేస్తున్నావే, ఇదేం కొత్త కాదు. నువ్వెప్పుడూ ఇలాగే అమాయకంగా ఉండాలి. నీ చదువు, నీ వైద్యం ఇవి తప్ప నువ్వు మిగతా విషయాల్లో కల్పించుకోకు. అందరూ పడే ప్రలోభాలకు దూరంగా ఉండు. అంటే అడిగింది నాగమణి. తండ్రి జవాబు చెప్పలేదు. ఆ అమ్మాయి మరోసారి అడగనూ లేదు. కానీ ఆ సంవత్సరంలోనే తండ్రి సూచించిన ప్రలోభాలు నాగమణి హృదయాన్ని మెల్లమెల్లగా స్పృశించటం ఆరంభించాయి. ఆ రోజు స్త్రీల సర్జికల్ వార్డు నుంచి గైనకాలజీ వార్డుకు వెళ్తోంది నాగమణి. మెన్స్ సర్జికల్ వార్డు దాటుకుని స్త్రీల సర్జికల్ వార్డు, ఆ పైన గైనిక్ వార్డు. మెన్స్ వార్డులో అది స్పెషల్ వార్డు కాదు కానీ జనరల్ వార్డు కూడా కాదు. పెద్ద హాల్లో ఇటో నాలుగు అటో నాలుగు మొత్తం ఎదురు బదురుగా 16 మంచాలుంటాయి. ఈ వార్డులో డబ్బు పుచ్చుకుంటారు, ఫ్రీ వార్డు కాదు. సాధారణంగా రూమ్స్, స్పెషల్ వార్డు దొరకని ఒక మాదిరి పేషెంట్లు కాస్త ఉన్నవాళ్ళు చేరుతూ ఉంటారు. ముఖ్యంగా యాక్సిడెంట్స్ వగైరా. క్యాజువాలిటీ పేషెంట్లకు ప్రథమ చికిత్స అయ్యాక ఈ వార్డులో పడేస్తూ ఉంటారు. ఈ వార్డులో రైలు స్టేషన్లోని ప్రయాణికుల్లాగా రోగులు వస్తూ పోతూ ఉంటారు. అక్కడక్కడా తప్ప నెలకు పైగా ఎవరూ ఉండరు. క్రితం రోజు ఉదయం 10 గంటలకు ఒక పేషెంట్ని, యాక్సిడెంట్ పేషెంట్ని కారులో వేసుకుని ట్రాఫిక్ పోలీసులు తీసుకురావడం చూసింది నాగమణి. క్యాజువాలిటీలో ఇటువంటి కేసులు హడావిడి మామూలే కాబట్టి అటువైపుకు వెళ్ళలేదు. అయితే ఆ పేషెంట్ క్రితం రోజంతా అపస్మారక స్థితిలో ఉన్నాడని, తలకు బలమైన గాయం తగిలిందని తన కొలీగ్ జుబేదా అంటం విన్నది. మొదట్లో ఇటువంటి కేసులు అడ్మిట్ అవ్వగానే ఎవరు, ఏమిటి, ఎలా దెబ్బ తగిలింది, ఇలా విపరీతమైన కుతూహలంతో ప్రశ్నలు వేస్తూ ఉండేది. ఈ ప్రశ్నలు విని మిగతా మెడికల్ స్టూడెంట్స్ ఆటలు పట్టిస్తూ ఉండేవారు. ఏమిటో కథలు రాస్తావా, పత్రికలకు రిపోర్ట్ రాస్తావా అని రాను రాను కుతూహలం ఉన్న దాన్ని కంట్రోల్ చేసుకోవటం నేర్చుకుంది. మెన్స్ వార్డులోంచి సన్నగా మూలుగు వినిపిస్తోంది. నాగమణి అడుగు ముందుకు పడలేదు, గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఎక్కడి నుంచి ఆ మూలుగు అని వార్డులోకి తొంగి చూస్తూ అన్ని మంచాల్లోనూ కాళ్ళు విరిగిన వాళ్ళు, చేతులు కట్ల వాళ్ళు, ఆపరేషన్ అయ్యాక కోలుకుంటున్న వాళ్ళు, మళ్లీ మూలుగు. 6వ నెంబర్ బెడ్లో మంచానికి చుట్టూ చక్రాల స్టాండ్, మూడు వైపులా మరుగున ఉండేందుకు స్టాండ్. పేషెంట్ కండిషన్ ఆందోళనకరంగా ఉందా లేక తోటి కానీ ఆయా కానీ పక్కనున్నారా? సాధారణంగా స్క్రీన్ పెట్టారంటే ఏ బాత్రూమ్కు అయి ఉండాలి. మళ్లీ మూలుగు చుట్టూ చూసింది.
మిగతా వాళ్ళు పట్టనట్టు ఊరుకున్నారు. నాగమణి 6వ నెంబర్ బెడ్ వైపుకు వెళ్ళి స్క్రీన్ లోపలికెళ్ళి తొంగి చూసింది. తెల్లగా జామపండు రంగులో ఉన్న యువకుడు ఒక కాలు ప్లాస్టర్లో పైకి కట్టబడి వేలాడుతూ ఉంది. తలకు కట్టు, కళ్ళు మూసుకునే మూలుగుతున్నాడు. వెళ్ళి పక్కన నుంచుంది. మంచం దగ్గర ఎవ్వరూ లేరు. అతను మూలుగుతున్నాడు. నాగమణి అతని మణికట్టు చేతిలోకి తీసుకుంది పల్సు చూడటానికి. ఆ స్పర్శకు కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూసుకుని మూలుగుతున్నాడు. ఏమిటి, ఏం కావాలి? నెప్పా? ఎక్కడా? అడిగింది నాగమణి. అతను తల తిప్పుకుని కళ్ళు మూసుకునే మూలుగుతున్నాడు. నాగమణి పైన కంపిన బ్లాంకెట్ తొలగించి నెప్పెక్కడా అని చొక్కా తొలగించి పొట్ట చూడబోయింది. చేతి కిందగా రేకులాగా ఏదో తగిలింది. చొక్కా ఒత్తిగించి చూసింది. అతని నడుం కింద బెడ్ ప్యాన్. ఎంతసేపు అయింది? బెడ్ ప్యాన్ పెట్టిన వాళ్ళకి తీయాలన్న బుద్ధి ఉండద్దా? అది ఒత్తుకుని కదలలేక బాధపడుతున్నాడు. తనకి చెప్పలేక కళ్ళు మూసుకున్నాడు కాబోలు. కొంచెం నడువెత్తండి, నేను తీస్తాను అంది నాగమణి. ఆ క్షణంలో ఆమె మెడికల్ స్టూడెంట్ కాదు, సాటి మనిషి బాధను అర్థం చేసుకున్న మరో ప్రాణి అంతే. అతను వద్దు అన్నట్టుగా నీరసంగా తల ఊపాడు. అతను పడుతున్న ఇబ్బందిని గ్రహించుకుని ఆయా కానీ తోటి గాని ఉంటారేమోనని వరండాలోకి వచ్చి చూసింది. ఇటు పర్లాంగు అటు పర్లాంగు దూరంలో ఎక్కడా అటువంటి వాళ్ళు కనపడలేదు. మంచం మీద పేషెంట్ సన్నగా మూలుగుతున్నాడు. నాగమణి మళ్ళీ ఆ బెడ్ దగ్గరికి వెళ్ళింది. పర్వాలేదు, ముందు నీ సఫరింగ్ తగ్గాలి, నేను ప్యాన్ తీస్తానంటూ బలవంతాన కాస్త నడువు ఎత్తింపజేసి ప్యాన్ లాగేసి మంచం కింద పెట్టేసింది. అతను అమ్మయ్యా అని డస్సిపోయినట్టుగా కళ్ళు రెండు మూసుకున్నాడు. ఈలోగా తోటి వాడొచ్చాడు. ఎక్కడికి వెళ్ళావు? పేషెంట్కి బెడ్ ప్యాన్ పెట్టాక పక్కన ఉండాలని తెలియదా? ఓ అబ్బో, ఏమిటమ్మో అప్పుడే డాక్టర్ అయినట్టు అథారిటీ చేస్తున్నావే. అవతల మరో పని. ఏం పని? పేషెంట్ కదలలేడని తెలుసు. ఆ రేకు డబ్బాలా పెట్టి పెళ్ళిపోతే ఏమైపోతాడు అనుకున్నావు? ఏమయ్యాడు? బాగానే ఉన్నాడుగా. ఇప్పుడు బాగానే మూలుగుతారు. పావలా డబ్బులు ఇమ్మనండి, మొహాలు చూసుకుంటారు. పెద్ద ఏమిటమ్మా నీ గొడవ? స్టాఫ్కి రిపోర్ట్ చేస్తానుండు. చేసుకోమ్మా, తెల్లార్లు పాన్ పెడుతూనే ఉన్నాను, అప్పుడు నువ్వు వచ్చావా? రిపోర్ట్ చేస్తుందట, నాకేం భయం అనుకున్నావా ఏమిటి అని గట్టిగా అరుస్తున్నాడు. వార్డులో పేషెంట్లు వినోదం చూస్తున్నారు. ఈ వివాదంలో తోటి నెగ్గుతాడో ఈ మెడికల్ స్టూడెంట్ నెగ్గుతుందో అన్నట్టు. ఈ లోపల ఆ పేషెంట్ కళ్ళు తెరిచాడు. దిండి కింద చేయి పెట్టి అటు ఇటు తడిమి ఒక అర్ధ రూపాయి బెళ్ళుంటే తీసి చాపిన తోటి అరచేతిలో పెట్టాడు. వాడు ఆ బిళ్ళ వంక నిర్లక్ష్యంగా చూస్తూ, ఓయబ్బో మా గొప్పగా ఇచ్చాడయ్యా అర్ధ రూపాయి, ఇప్పటికి 100 సార్లు ప్యాన్ పెట్టాను. ఈ పేషెంట్ నిన్న ఉదయం కదా వచ్చింది, 4 గంటల దాకా ఈ వార్డుకే రాలేదు, నీ ఆగడం స్టాఫ్కి రిపోర్ట్ చేస్తానంటూ లేచింది నాగమణి. ఈ లోపల స్టాఫ్ నర్స్ రావటం, తోటి వాడిని లెక్క కేకలేయటం జరిగాయి. వాడు ఆ బెడ్ ప్యాన్ని కావాలన్నట్టు అందరికీ చూపిస్తూ హారతి పళ్ళెంలాగా పట్టుకుని నిష్క్రమించాడు వార్డులోంచి.
మీరు వీడు చాలా పొగరుగా ఉన్నాడు స్టాఫ్ అంది నాగమణి. మా మీద అలాగే అరుస్తాడు, ఏం చేయమన్నారు? మ్యాట్రన్కి రిపోర్ట్ చేస్తాం, ఆమె మేమో పంపుతారు. వీడు ఆకాశి కడుపులో పెట్టుకుని పేషెంట్లో కడుపు ఉబ్బుతుందన్న ప్యాన్ పట్టుకురాడు. ఎలా ఎలా ఏముంది, ఆ మధ్య ఒక పేషెంట్ కడుపు నొప్పి ఆపుకోలేక బెడ్ మీదనే దొడ్డికెళ్ళాడు. తోటి వాడేమో నన్ను పిలవలేదంటాడు, పేషెంట్ ఏమో పిలిచాను వాడు కావాలని వినిపించుకోలేదు ముర్రో అంటాడు. మరి దీనికేం దారి లేదా? ఉంది, ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో చేరితే సరి. అక్కడ ఛార్జీలు ఇచ్చుకోలేని వాళ్ళు తోటి వాడికి అరగా అరగా రూపాయలు పంచి పెడుతుంటే సరి, పరుగు పరుగున వచ్చి సేవలు చేస్తారు. అంతా డబ్బులోనే ఉంది. నేను మ్యాట్రిన్కి రిపోర్ట్ చేస్తాను. చేయండి, అందువల్ల నష్టం తప్ప లాభం ఏం ఉండదు. ఎందుకుండదు? మీకే తెలుస్తుంది, ప్రయత్నించి చూడండి అంది స్టాఫ్ నవ్వుతూ. ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళబోతున్నప్పుడు నాగమణికి మెన్స్ వార్డులో నా పేషెంట్ జ్ఞాపకం వచ్చాడు. ఒక్కసారి వెళ్ళి చూసి రావాలనిపించింది. స్టాఫ్ చెప్పినట్టుగా ఈ తోటి వాడు కావాలని ఆ రోగిని ఇబ్బంది పెడుతున్నాడేమో, అసలు వాడు సరిగ్గా అటెండ్ అవుతున్నాడో లేదో అని ఆ వార్డు వైపుగా వెళ్ళింది. అనవసరంగా తోటి వాడిని తను రెచ్చగొట్టింది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో గేటు వాడికి తోటి వాడికి ఉన్న అధికారం నోరు ఆఖరికి హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా ఉండదు. ఆ విషయం తను ప్రొఫెసర్ చాలాసార్లు చెప్పారు. అయినా ఆ క్షణంలో తను కోపం పట్టలేకపోయింది. తను వెళ్ళి తోటి వాడు సరిగా అటెండ్ అవుతున్నాడో లేదో కనుక్కుంటోంది. నాగమణి అవుట్ పేషెంట్స్ వార్డు నుంచి వెనక్కి తిరిగి పిల్లల వార్డు, గైనిక్ వార్డు అన్నీ దాటుకుని మెన్స్ సర్జికల్ వార్డుకు వచ్చింది. సాయంత్రం 5 దాటడంతో వరండాలు, వార్డులు విజిటర్లతో కళకళలాడుతున్నాయి. కిటకిటలాడిపోతూ ఎవరు రోగులో ఎవరు విజిటర్లో కూడా చెప్పలేకుండా ఉన్నారు. ఒక్కోసారి రోగే దృఢంగా ఉంటాడు చూడటానికి వచ్చే విజిటర్ కంటే. వరండాలో క్యారియర్స్, కాగితం పొట్లాలు, ఆకుల పొట్లాలు, వాటి కోసం వరండా ఫెన్స్ మీద వాలిన కాకులు, వరండాని డైమండ్ ఇనప వలతో ఇంచుమించు పైకప్పు దాకా బిగించారు. ఆ వలలోంచి పొడవాటి ముక్కు లోపలికి దురిచి తినే పదార్థాలు అందక కావు కావుమని అరుస్తోందో కాకి. వరండాలో చేతులు కడుక్కోవటం, పిల్లలకి అవుట్కు పోయటం సర్వసహజమని ఇటు పేషెంట్స్ అటు హాస్పిటల్ స్టాఫ్ అందరూ అంగీకరించినట్టుగా ఎవరికి వారు కాళ్ళు ఎత్తివేస్తూ ఆ మడుగుల మధ్య నుంచి దాటుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా దాటుకుంటూ వెళ్ళిపోవటం నాగమణికి అలవాటైపోయింది. ఇలా చికాగ్గా ఉన్న ఈ రొచ్చు రోగులు రోగాలు చూసినప్పుడల్లా నాగమణికి తను డాక్టర్ కోర్సు ఎందుకు ఎన్నుకున్నాను, ఎందుకు చదువుతున్నానన్న ప్రశ్నలు వస్తూ ఉంటాయి. తన చిన్నతనంలో బస్సులో వెళ్తున్న ఒక ఆ స్టెథోస్కోప్ అమ్మాయి జ్ఞాపకాల అడుగున పడిపోయింది. తనను బస్సులో ఎవరో ప్రత్యేకంగా చూడరు, డాక్టర్ అన్న గౌరవంతో కూడా ఎవరో చూడరు. ఈ వృత్తి గౌరవం తగ్గుతోందా, లేక తను డాక్టర్ లాగా ఎవరికి కనిపించదా? అసలు తను ఎందుకు చదువుతోంది, ఈ వృత్తి ఎందుకు ఎన్నుకుంది? నాన్న చదవమన్నాడు కాబట్టి. వద్దు పెళ్లి చేసుకో అంటే తను పెళ్ళే చేసుకునేది.
చీ పెళ్ళా అమ్మంటూ ఉండేది. పెళ్లి చేసి ఉంటే ఈ పాటికి ఇద్దరిని కని ఉండేదానివి అని. తను ఈ కోర్సు అయిపోయాక పెళ్లి చేసుకుంటుంది. నలుగురు పిల్లలు కట్టుంది, ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. తనలాగా ఒకే ఒక్క సంతానం అయినప్పుడు ఆడుకునేందుకు, కబుర్లు చెప్పుకునేందుకు అన్నదమ్ములు ఉండరు. తనకు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కావాలి. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉన్న వరండాలో బెడ్ లేక ఆ వరండాలో పడుకునున్న జనరల్ వార్డు పేషెంట్లను తప్పించుకుంటూ నేల మీద పారుతున్న వైతరణి ప్రవాహాలను దాటుకుంటూ సర్జికల్ వార్డుకు చేరుకుంది నాగమణి. 16 బెడ్స్, ఎదురు బదులుగా 4 మంచాలు, తలుపుకి ఈ వైపున 8, ఆ వైపున 8, మొత్తం 16. ఒక్కొక్క బెడ్ చుట్టూ నలుగురు ఐదుగురు విజిటర్లు. 6వ నెంబర్ బెడ్ చుట్టూ స్క్రీన్ లేదు. స్క్రీన్కి బదులుగా మనుషులు. నాగమణి కాస్త మొహమాటంగా బెడ్ కొంచెం దూరంలో నిల్చుంది. డాక్టర్ వచ్చారు అన్నాడు అందులో ఒక 16 ఏళ్ల అబ్బాయి. నేను డాక్టర్ని కాదు, మెడికల్ స్టూడెంట్ని అంది నాగమణి. నాన్న, ఇందాక చెప్పానే ఆ వార్డు బాయిని కేకలేశారని, ఆవిడే పాపం. అన్నయ్య బెడ్ ప్యాన్ తీసేవాళ్ళు లేక మూలుగుతుంటే ఈవిడ తీశారట చెప్పుకుపోతున్నాడు ఆ 16 ఏళ్ల అబ్బాయి. రండమ్మా అని పక్కకు జరిగాడు ఒక పెద్ద ఆయన. ముఖాన పంగనామాలు, ఎర్రంచు కండువా రెండు భుజాల మీద కప్పుకున్నాడు. మోకాళ్లకు కాస్త కిందుగా కట్టుకున్న బెళ్ల గోచి పంచె, చేతిలో ఎల్జీ ఇంగువ సంచి, ముందు కనిపించే బోడి తల, ఎగదువ్విన జుట్టు, వెనక లూజుగా ముడి. ఆయన పక్కగా 9 గజాల కొరనాడు చీర కట్టుకుని కాస్త స్థూలంగా ఉన్న పచ్చని ఛాయ స్త్రీ. రెండు చెవులకి ముక్కులకి దగదగా మెరుస్తున్న రాళ్ల ఆభరణాలు, నుదుటి మీద గుండ్రంగా దిద్దుకున్న కుంకుమ, చిన్న ముడి, దాని చుట్టూ కదంబమాల, తెల్లని జాకెట్ని కనీ కనపడకుండా పమిట చెంగుతో కప్పుకుని పక్కకు తిగిలి నిల్చుందామె. ఈ ముగ్గురు కాక పరికిణి ఓణి వేసుకున్న ఒక 16 ఏళ్ల అమ్మాయి. ఎలా ఉంది? పలుసు చూస్తూ అడిగింది నాగమణి. పర్వాలేదు, నిన్నటికంటే నయం అన్నాడు అతను నెమ్మదిగా. మంచానికి వేలాడదీసిన టెంపరేచర్ చార్టు, కేస్ షీటు చేతిలోకి తీసుకుని చూసింది. పేరు సుందరరాజన్ అన్నమాట. 3 రోజులై అడ్మిట్ అయినట్టుగా ఉంది. మీరు నిన్నటి పేషెంట్ కాదా అడిగింది గబుక్కున నాగమణి. 3 రోజుల క్రితం వచ్చాను. మరి నిన్న సీరియస్ కేసు వచ్చిందన్నారు? అనాలోచితంగా మిగతా ఫ్రెండ్స్ని అడిగినట్టే అడిగేస్తోంది. అతన ఈ ఉదయం తీసుకెళ్ళిపోయారు అన్నాడు అతను. అయితే ఆ యాక్సిడెంట్ పేషెంట్ పోయాడన్నమాట. ఇతను వేరు, తను విన్న కేసు వేరు అన్నమాట. నాగమణికి ఇంకేం మాట్లాడాలో తెలియటం లేదు. పల్స్ రేటు, టెంపరేచర్ నార్మల్గానే ఉన్నాయి. అక్కడి నుంచి కదిలిపోయింది మరేం విషయాలు లేనట్టు. అమ్మా, అబ్బాయికి ఏం ప్రమాదం లేదు కదా, ఇంకా ఎన్నాళ్ళు ఉండాలి ప్రశ్నించింది ఆ పెద్ద ఆవిడ. ప్రమాదమేం లేదండి, ఇంకా 4-5 వారాలు ఉండాలనుకుంటా. బిడ్డ కాలేజీకని బయలుదేరాడు. పాపిష్టి దాన్ని అన్నం కూడా పెట్టలేదమ్మా, టైం అయిపోయిందని గబగబా వెళ్ళాడు నా తండ్రి. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ చెప్తోంది. ఉండవే, ఇప్పుడు ఏమైంది? అబ్బాయికి ప్రమాదం లేదన్నారు కదా, నువ్వు ఏడవకో. 3 రోజుల నుంచి ఇదే వరుసమ్మా. ఆ రోజు అన్నం పెట్టకుండా పంపిందంట, అందుకని యాక్సిడెంట్ అయిందని గోల.
అబ్బే, అన్నానికి యాక్సిడెంట్కి సంబంధం ఉండదండి ఈ రోజుల్లో. ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్స్ అవుతూనే ఉన్నాయి. తల్లి నువ్వు చెప్పు, నా తండ్రి నడుస్తాడా? వాడికి కారు వస్తుందా? పాపిష్టి దాన్ని తిండి పెట్టకుండా పంపాను. కాలు అయితే వస్తుంది కదా? వస్తుంది, ఒక్క 6 వారాలు పోనివ్వండి, మామూలుగా నడుస్తారు. కాంపౌండ్ ఫ్రాక్చర్ కాబట్టి 6 వారాలు. అదే చిన్నదైతే ఇంకా త్వరగా నయమవుతుంది అంది నాగమణి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళా రేపు కలుద్దాం. Thank you.